Welcome to Maguva collections. నేను ఒక బ్యాంగిల్స్ అయితే తీసుకున్నానండి. తీసుకున్న తర్వాత దానికి గమ్ పెట్టి ఒక సిల్క్ థ్రెడ్ తీసుకొని దాన్ని మొత్తం రౌండ్గా చుట్టుకుంటూ వచ్చానండి. దీన్ని ఇలా నీట్గా చుట్టుకుంటూ వెళ్ళాలండి. చుట్టుకుంటూ రౌండ్ రౌండ్గా వెళ్ళాలండి. ఇది అయిపోయిన తర్వాత ఫైనల్ లుక్ ఇదండి. ఆ తర్వాత గమ్ పెట్టి నేను నీట్గా స్టోన్స్ అతికిస్తున్నానండి. బ్యాంగిల్ తీసుకున్నానండి. తీసుకొని పిరమిడ్ షేప్లో ఉన్న మిర్రర్స్ తీసుకొని అక్కడక్కడ గమ్ పెట్టి అతికించానండి. దాని తర్వాత పూసలు కూడా అతికించానండి. కనిపించట్లేదు, దీన్ని క్లారిటీగా చూపెడతానండి. ఈ బ్యాంగిల్స్ చూడండి, ఫైనల్గా ఇలా ఉంది చూడండి. ఫైనల్ లుక్ ఇదండి. ఫైనల్గా ఇలా ఉంది చూడండి. ఇక్కడ చూపించిన విధంగా ఫైనల్ డిజైన్, ఫైనల్ లుక్ ఇలా ఉంది చూడండి. తర్వాత వైట్ స్టోన్ తీసుకొని అక్కడక్కడ అతికించండి. అతికించిన తర్వాత వైట్ స్టోన్ అతికించండి. అతికించిన తర్వాత పూసలు కూడా అతికించండి. దాన్ని సైడ్లకి టూ సైడు గ్యాప్ ఉన్నదో మళ్ళీ అక్కడ కూడా స్క్వేర్ షేప్ ఉన్న స్టోన్స్ తీసుకొని అతికించుకుంటూ వెళ్ళండి. మధ్య మధ్యలో ఇంకో బ్యాంగిల్ తీసుకొని ఇంకా అక్కడక్కడ దీనికి కూడా గమ్ పెట్టి అతికించండి స్టోన్స్. చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.